హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక వీడియో అయితే చూపిస్తానండి మీకు. ఆ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. ముందుగా ఒక చిన్న వీడియో చూపిస్తాను, చూసి వచ్చేసేయండి.
ఆశ తీరా పాడాలని, ఆరాధించాలని, ఆహ్వానించాలని, ఆరాధించాలని, ఆహ్వానించాలని, దూతలతో కలిసి సెరాపులలో నిలచి.
ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ పాటలో పాడుతున్న ఇటుపక్క నుంచి ఉన్నారు కదా ఒక అవ్వ తాత, వాళ్ళ గురించి అయితే నేను ఈరోజు మీతో చెప్దాం అనుకుంటున్నాను. అసలు ఏం జరిగింది అనేది నేను ఈ వీడియో చెప్దామని అయితే వచ్చేసాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ తాతకి ఎంత దారుణమైన పరిస్థితి అయితే వచ్చిందో. ఇంతకీ ఏం జరిగిందనేది నేను ఈ వీడియోలో చెప్దామని అయితే వచ్చానండి. ఈ అవ్వ, ఆ తాత, ఇంకొక అవ్వ, వీళ్ళందరూ కూడా ఆటోలో వస్తుండగా పెద్ద యాక్సిడెంట్ అయితే జరిగిందండి. ముందు చూపించాను కదా ఒక ఆటో, ఆటోలో వస్తుండగా ఆటో అయితే వెళ్ళి ఆగి ఉన్న బొలెరో బండిని అయితే గుద్దిందనమాట. ఆ గుద్దడం వల్ల దాంట్లో అవ్వ, పాట పాడిన అవ్వ, ఆమెతోటి ఉన్న ఇంకొక అవ్వ, ఇద్దరు కూడా చనిపోయారండి. చాలా దారుణంగా చనిపోయారు. ఆటో అంతా వాళ్ళ మీద పడిపోవడంతో మొహం కూడా ఒత్తుకొని పోయేంతగా చుట్టపడిపోయేలాగా ఈ అవ్వ చనిపోయింది. ఇదిగోండి ఇంకొక అవ్వ చనిపోయింది అన్నాను కదా, ఆ అవ్వ అయితే అవ్వకైతే రెండు కాళ్ళు అయితే విరిగిపోయాయండి. చాలా బాధాకరమైన విషయం అన్నమాట. అసలు పూర్తిగా కట్ అయిపోయాయి అన్నమాట. వీళ్ళిద్దరూ కూడా మరణించారండి. తాతకైతే పెద్ద గాయాలు అయితే జరిగాయి అన్నమాట. ఇంతకీ తప్పు ఎవరిది అన్న విషయానికి వస్తే ఆటో డ్రైవర్దేనండి. అతడు తాగి ఉన్నాడో కానీ నిద్రపోయాడో ఏ సంగతి తెలియదు, కానీ ఇతందే తప్పు అని అయితే అందరూ చెప్పారనమాట.
చూసారు కదా ఎంత దారుణం అయితే జరిగిందో. నేను డ్రైవర్లకి ఇదే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఒకవేళ తాగి ఉన్నప్పుడు డ్రైవింగ్ అసలు చేయకండి. నిద్ర వస్తున్నప్పుడు ఆగి మొహం కడుక్కొని డ్రైవ్ చేయండి. మీ వల్ల చూడండి ఎన్ని ప్రాణాలు పోతున్నాయో మీ నిర్లక్ష్యం వల్ల. అందుకే డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. ముసలి వాళ్ళే అనే మనం తీసేయకూడదు కదా, వాళ్ళు కూడా దేవుడు ఆయుష్ ఇచ్చినంత వరకు ఉండాలి కదా. ఇలా అన్యాయంగా యాక్సిడెంట్లో చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఆ ముసలి ప్రాయంలో ఉన్న తాతకి ఎంతో అండగా ఉన్న అవ్వ చనిపోయింది. ఆయన ఆ పరిస్థితుల్లో ఉన్న అవ్వ దగ్గరికి వచ్చి చూసి ఏడ్చి, నన్ను ఇట్లా వదిలి వెళ్ళిపోయావు, నా పరిస్థితి ఏంటి అని ఎంతగానో బాధపడ్డాడు. ఎంతో దిక్క వాళ్ళు ఉన్నారనమాట. ఇట్లా అవ్వ విడిచి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. అందుకని డ్రైవ్ చేసేటప్పుడు ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండి డ్రైవ్ చేయండి. వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా. అలాగే మా సంస్థలో ఉన్న పేదవారు ఎవరైనా చనిపోయినా మా పాస్టర్ గారే దగ్గరుండి వాళ్ళకి ఎత్తుబడి కార్యక్రమం అనేది జరిపిస్తారండి. ఎవరు చనిపోయినా కూడా ఇలాగే జరిపిస్తారు. అలాగా అవ్వని తాతని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఈ వీడియోలో ఏం జరిగిందో. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఆటోలో ఎక్కుతున్నప్పుడు డ్రైవర్ని గమనించి ఆటో ఎక్కడం చాలా మంచిది. ఎందుకంటే మన మీద ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. డ్రైవర్ని చూసి ఎక్కుతూ ఉండండి. ఒకవేళ వాళ్ళు డ్రింక్ చేస్తున్నా, నిద్రపోతున్నా వాళ్ళని పలకరిస్తూ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా చేయమని చెప్పండి. ఈ వీడియోలో నేను ఇది తెలియచేయాలనుకున్నానండి. ఇంతకీ అవ్వ తాతలు చనిపోయారు కాబట్టి వాళ్ళు ఎట్లాగైనా దేవుడి రాజ్యానికి వెళ్ళుంటారని నేనైతే బలంగా నమ్ముతున్నాను. ఈ విషయాన్ని మీకు తెలియచేద్దామని అయితే ఈ వీడియో తీయడం జరిగిందనమాట. ఏదైనా తప్పులుంటే నన్ను మన్నించండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.